Ramcharan triple R తో పాన్ వరల్డ్ క్రేజ్ తో దూసుకుపోతున్నాడు. తన పదిహేనో చిత్రాన్ని ఇండియన్ స్పీల్బర్గ్ శంకర్ డైరెక్షన్ లో నటిస్తున్న విషయం తెలిసిందే. ఈ చిత్రం రెండు వేల ఇరవై మూడు వేసవిలో పాన్ ఇండియా మూవీగా సందడి చేయబోతోంది. రామ్ చరణ్ నటించబోయే పదహారవ చిత్రం గురించి లేటెస్ట్ అప్డేట్ నెట్టింట హల్చల్ చేస్తోంది. ఇండియన్ ఫిల్మ్ ఇండస్ట్రీలో ప్రఖ్యాతిగాంచిన ముగ్గురు సినీ ప్రముఖులు ఈ ప్రాజెక్టులో భాగం కానున్నారని తెలుస్తోంది. The Kashmir files చిత్రంతో పాన్ ఇండియా సెన్సేషన్ గా మారిన దర్శకుడు వివేక్ రంజన్ అగ్నిహోత్రి, కార్తికేయ టూ మూవీతో పాన్ ఇండియా రేంజ్ లో సత్తా చాటిన నిర్మాత అభిషేక్ అగర్వాల్, పుష్ప సినిమాతో పాన్ ఇండియా డైరెక్టర్ గా క్రేజీని సాధించిన దర్శకుడు సుకుమార్. ఈ ముగ్గురు ప్రముఖులు కలిసి రామ్ చరణ్ తో పాన్ వరల్డ్ రేంజ్ లో ఓ ప్రతిష్టాత్మక చిత్రాన్ని ప్లాన్ చేస్తున్నారని తెలుస్తోంది. ఈ ప్రాజెక్టుకి సంబంధించి ఇప్పటికే పది నిమిషాల షూట్ ని పూర్తి చేశారట. ట్రిపుల్ ఆర్ ప్రమోషన్స్ లో రాజమౌళి మాట్లాడుతూ సుకుమార్ సినిమాలో చెర్రీ ఇంట్రడక్షన్ గురించి గతంలోనే వెల్లడించారు. ఈ విషయాన్ని రీసెంట్ గా ప్రొడక్షన్ డిజైనర్ సాబు సిరిల్ ధృవీకరించాడు. అభిషేక్ ఆర్ట్స్ సంస్థ ఈ విశేషాన్ని వర్ణిస్తూ ట్వీట్ చేసింది. సుకుమార్ దర్శకత్వంలో రామ్ చరణ్ నటించిన రంగస్థలం తెలుగు ఫిల్మ్ ఇండస్ట్రీ రికార్డు నెలకొల్పింది. నూతన చిత్రం ఆర్సీ సిక్స్టీన్ పాన్ ఇండియా రికార్డుని సృష్టిస్తుందని సంబరపడుతున్నారు ఆర్సీ ఫ్యాన్స్.